Kalki రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏది Prabhas హీరోగా nag ashwin డైరెక్ట్ చేస్తున్న సినిమా కల్కి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏది. హిందూ మైథలాజీ కథతో సైన్స్ ఫిక్షన్ నేపథ్యంలో ఇండియన్ ఫ్యూచరిస్టిక్ మూవీగా రూపొందుతున్న ఈ సినిమా షూటింగ్ పూర్తి చేసుకుని పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ జరుపుకుంటుంది. కాగా ఈ మూవీని జూన్లో రిలీజ్ చేయబోతున్నట్లు మేకర్స్ అనౌన్స్ చేశారు. సినిమా విడుదలకు మరో నెల మాత్రమే ఉండడంతో చిత్ర యూనిట్ ఒక పక్క పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ నడిపిస్తూనే ప్రమోషన్స్ కూడా నిర్వహిస్తూ వస్తున్నారు. ఈ క్రమంలోనే ఐపీఎల్తో ప్రమోషన్ కంటెంట్ని రిలీజ్ చేస్తూ ఇంటర్నేషనల్ ఆడియన్స్ వరకు రీచ్ అయ్యేలా చేస్తున్నారు. కాగా ప్రస్తుతం దేశమంతటా ఎన్నికల హడావుడి కనిపిస్తుంది. దీంతో Kalki post production works and promotions కి కొంచెం బ్రేక్ పడింది. అయితే నేటితో ఈ హడావుడి ముగియనుంది. ఆ తరువాత కల్కి వర్క్స్ అండ్ ప్రమోషన్స్ కూడా ఫుల్ స్వింగ్లో సాగనున్నాయి. ఇక ఈ ప్రమోషన్స్లో భాగంగానే కల్కి ప్రీ రిలీజ్ ఈవెంట్కి మేకర్స్ డేట్ ఫిక్స్ చేసుకున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఈ movie pre release event May ఇరవై రెండున గ్రాండ్గా నిర్వహించబోతున్నారట. హైదరాబాద్ రామోజీ ఫిలిం సిటీలో ఈ ఈవెంట్ని గ్రాండ్గా ప్లాన్ చేస్తున్నారట. ఎలక్షన్స్ హడావుడి ముగియగానే ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ డేట్ని అఫీషియల్గా అనౌన్స్ చేయనున్నారట. కాగా Prabhas movie pre release events అంటే భారీ స్థాయిలో ఉంటాయి. ఇప్పుడు ఈ గ్లోబల్ కంటెంట్ ఫిలింకి ఇంకే రేంజ్లో ఉంటుందో అంటూ ఆడియన్స్ అంతా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.